త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయః కాంచనం శైలదానేన ఏకబిల్వం శివ.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. అందరికీ పేరు పేరున మహాశివరాత్రి శుభాకాంక్షలండి. అందరూ శివయ్యని దర్శనం చేసుకున్నారా? ఎంతమంది చేసుకున్నారు అనేది కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అయితే మార్నింగ్ లేచానండి నేను. లేచి నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని ముందు రోజే కిచెన్ ప్లాట్ఫారము, ఆ తర్వాత ఇల్లు, గుమ్మాలన్నీ తడిగుడ్డ పెట్టి ముగ్గులు పెట్టుకొని, పూజా మందిరంలో ఉండే సామాన్లన్నీ క్లీన్ చేసుకుంటానండి పడుకునే ముందు. మార్నింగ్ స్నానం చేసిన తర్వాత చక్కగా బొట్లు పెట్టుకొని దీపారాధన అయితే నిత్య దీపారాధన చేసుకుంటానండి. స్పెషల్గా ఇలాంటి డేస్ అయినప్పుడైతే తరువాత నిత్య దీపారాధన చేసిన తర్వాత ఒక పీఠం పెట్టి పటం పెట్టి పూజ అయితే చేసుకుంటాను. మనము ఇలా ప్రత్యేకమైన మనకి సన్ అంటే పూజలు వస్తాయి కదండి, మహాశివరాత్రి, అలాగే శ్రీరామనవమి, ఇలా స్పెషల్ డే వచ్చేటప్పుడు మాత్రం పీఠం వేసి పూజ చేసుకుంటే ఉత్తమమైన ఫలితం వస్తుందండి. మామూలుగా మనం పూజా మందిరంలో చేసుకుంటే అదొక ఫలితం వస్తుందనమాట. నేను ఎన్నో వీడియోస్లో మీకు చెప్తూ ఉంటాను, పీఠం వేసుకొని పూజ చేస్తే ఉత్తమమైన ఫలితం వస్తుంది అని. ఓకేనా? అయితే ఇక్కడ ఈరోజు మహాశివరాత్రి కదా, స్వామివారికి నేనైతే అభిషేకమైన అభిషేకం అయితే చేసుకున్నాను. ఏ ద్రవ్యాలతో అభిషేకం చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అలాగే స్వామివారి దగ్గర నేను కొబ్బరికాయ దీపారాధన చేశానండి. కొబ్బరికాయ దీపారాధనలో కొంచెం నువ్వుల నూనె వేసుకొని చక్కగా మూడు ఒత్తులు వేసుకొని చేసుకున్నాను. ఐదు ఒత్తులు వేసుకోవచ్చు, మూడు ఒత్తులు కూడా వేసుకోవచ్చు అండి. ఆ తర్వాత శివయ్యకి అభిషేకం ఏ ద్రవ్యాలతో చేశానంటే ముందుగా గంగాజలం అండి. కాశీ నుండి మా పిన్ని అప్పుడు నాకు అంటే కాశీ వాటర్ తెచ్చిందని చెప్పాను కదండి. ఆ వాటర్ కొంచెం యాడ్ చేసి మళ్ళీ మామూలు శుద్ధి జలం యాడ్ చేసుకొని ముందుగా వాటర్ అయితే పోసాను. అంటే లింగం పైన సమర్పించానండి. ఆ తర్వాత పాలండి, ఆ తర్వాత పంచామృతాలండి. పంచామృతాలంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనండి. ఈ మూడు మిక్స్ చేసి ఒక ద్రవ్యంగా చేసి పంచామృతాలతో స్నానం చేపించాను. అంటే ఆ స్వామివారికి అభిషేకం చేపించానండి. ఆ తర్వాత పసుపుతోని, కుంకుమతోని, చందనంతోని, ముఖ్యంగా సుగంధ ద్రవ్యాల పొడి ఉంటుంది కదండి, ఆ ఆ సుగంధ ద్రవ్యాల పొడి, ఆ తర్వాత చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు, ఇలా అనమాట. ఇలా నేను అభిషేకం చేసుకున్నానండి. మనము అభిషేకం అనేది ఉదయాన్నే చేసుకోవచ్చు, అలాగే ప్రదోష వేళలో చేసుకోవచ్చు, అలాగే లింగో లింగోద్భవము అని అంటామండి. అది నైట్ టైము పన్నెండు నుండి స్టార్ట్ అవుతుందండి. ఆ టైంలో కూడా మనము అభిషేకం అయితే చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఈ అభిషేకం చేసేటప్పుడు కనీసం ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని మనము లింగాష్టకం అయితే చదువుకోవాలి. ఆ తర్వాత పంచహారతి అయితే సమర్పించాలి స్వామివారికి. చాలాసార్లు మీకు చెప్పాను, హారతి ఇచ్చేటప్పుడు తిప్పకూడదు, ఇలా అడ్డంగా తిప్పాలి. శివయ్యకైతే హారతి ఇచ్చేటప్పుడు ఇలాగ అడ్డంగా తిప్పాలి అని ఎన్నోసార్లు చెప్పాను. ఇక్కడ మీరు హారతులు లింగ అంటే నంది హారతి ఇవ్వచ్చు, అలాగే నాగహారతి ఇవ్వచ్చు, బిల్వ పత్రాలతో హారతి ఇవ్వచ్చు, ఇలా రకరకాలుగా హారతి ఇవ్వచ్చండి. ఆ తర్వాత నేను లింగం అభిషేకం చేశాను కదండి, ఆ వాటర్ అంతా తీసేసానండి. తీసేసి మళ్ళీ శుద్ధి చేసుకున్నానండి లింగాన్ని. శుద్ధి చేసుకున్న తర్వాత పువ్వులతోని స్వామివారికి అష్టోత్తరాలు అయితే చదువుకుంటున్నానండి. ఇలా అష్టోత్తరాలు వెండి పువ్వులతోని, ఆ తర్వాత మామూలు పువ్వులతోని చదువుకున్నాను. బిల్వ పత్రాలు అయితే నాకు ఈరోజు సరి బిల్వపత్రాలు తక్కువగే ఉన్నాయండి. అందుకోసం ఉన్నదాంతో సరిపెట్టుకొని తృప్తిగా పూజ చేసుకున్నాను. ఆ తర్వాత ఇగోండి ఇక్కడ అష్టోత్తరాలు చదువుకుంటున్నానండి. అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత స్వామివారికి అయితే ప్రసాదము ఓన్లీ నేను కొబ్బరి ముక్కలే కొంచెం పంచదార వేసి అలాగే గ్రేప్స్ కొంచెం వే పెట్టే పెట్టాను. అరటిపళ్ళు, కొబ్బరికాయ సమర్పించానండి. నైవేద్యం అయితే ఏమీ చేయలేదండి. ఎందుకంటే మార్నింగ్ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో వంట చేసి, ఆ తర్వాత వాళ్ళకి టిఫిన్ పెట్టి, ఆ తర్వాత నేను టెంపుల్కి వెళ్ళాను ఫ్రెండ్స్. అందుకే ప్రసాదం అయితే చేయలేకపోయాను. స్వామివారికి ఈ అరటిపళ్ళు, ఆ తర్వాత కొబ్బరి ముక్కలు, ఈ గ్రేప్స్తోనే ఈరోజు పూజ అయితే సంపూర్ణంగా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇగోండి చక్కగా ఇలా పూజ చేసుకున్నాను. అలాగే ఉపవాసంకి వస్తే గర్భిణీలు, ఆరోగ్య సమస్యలు, బీపీలు, షుగర్లు ఉన్న వాళ్ళైతే కఠిన ఉపవాసం అయితే చేయవసరం లేదండి. ఏదైనా లిక్విడ్స్ తీసుకోవచ్చు, ఏదైనా ఫ్రూట్స్ తీసుకోవచ్చు అండి. ఓకేనా? అయితే మేము ఉపవాసం చేస్తాము అనుకునే వాళ్ళు మాత్రము కఠిన ఉపవాసం అయితే చేయవసరం లేదు. కాఫీ, టీ, కొబ్బరి నీళ్ళు ఇలాంటివి అయితే తాగొచ్చండి, ఏమీ పర్వాలేదు. ఓకేనా? ఇగోండి ఇక్కడ శివయ్యని అష్టోత్తరాలంతా చదివిన తర్వాత ఇరవై నాలుగు గంటలు మనకి శివయ్యకి అభిషేకం చేసినట్టుగా ఉంటుందని నేను ఇక్కడ జలాపాత్ర ఏర్పాటు చేసుకున్నానండి. అందులో బిల్వపత్రం అయితే పెట్టాను. మీకు ఆల్రెడీ వీడియో చూపించాను. చుక్కకు చుక్క మనకి ఆ లింగం పైన పడుతూ ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనం చేస్తే ఇంటికి చాలా మంచిదండి. అభిషేకం రోజంతా చేసినట్టుగా అని మనకి తృప్తి అనమాట. చాలా మంచిదండి. ఇంట్లో శివలింగం ఉండకూడదని చాలామంది చెప్తారు. అలా ఏమి పట్టించుకోవచ్చు పట్టించుకోవద్దండి. చక్కగా ఇంట్లో అభిషేకం చేసుకోవచ్చండి. ఏ ఇంట్లో అయితే ప్రతినిత్యము స్వామివారికి అభిషేకం జరుగుతుందో ఆ ఇల్లు చాలా చాలా పవిత్రంగా ఉంటుందండి. ఎటువంటి కష్టం అనేది రాదు. ఓకేనా? ఇగోండి ఇలా అయిపోయిన తర్వాత అష్టోత్తరాలు చదువుకున్నాను. ఆ తర్వాత జలపాత్ర ఏర్పాటు చేశానండి. మార్నింగు అందులో పోసాను. ఆ తర్వాత మధ్య మధ్యలో మనం వెళ్ళేటప్పుడు దానిలో చూసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటే మనకి సరిపోతుంది. ఇగోండి బిల్వ పత్రాలు ఒక ఐదో ఆరో ఉన్నాయండి. దాంతోనే తృప్తిగా పూజ చేసుకున్నానండి. ఇలా పూజ చేసుకున్న తర్వాత సమర్పించాను. ప్రసాదాలన్నీ స్వామివారికి సమర్పించాను. లాస్ట్లో హారతి అయితే ఇచ్చానండి. ఆ తర్వాత నేను టెంపుల్కి అయితే వెళ్ళాను. టెంపుల్లో మార్నింగ్ అయితే చాలా రష్గా ఉందండి. మార్నింగ్ మా అబ్బాయికి పంపించాను, ఎంతమంది జనాలు ఉన్నారు లేదు అని చూడమని. ఉన్నారని చెప్పాడు. ఆ తర్వాత మళ్ళీ మేము ఇంటి దగ్గర వంట చేసుకున్న తర్వాత వెళ్తే కొంతమంది తగ్గుతారు కదా జనాలనే ఉద్దేశంతో వంట అంతా చేసిన తర్వాత మధ్యాహ్నం స్వామివారికి దర్శనానికి పద పన్నెండు గంటలకు స్టార్ట్ అయ్యామండి. మాకు ఒంటి గంటన్నర కల్లా బయటకైతే వచ్చేసాము. గంటలో అయితే మాకు స్వామివారి దర్శనం అయితే అయిపోయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది, తృప్తిగా అనిపించిందండి. ఇగోండి స్వామివారికి ఇంటి దగ్గర చక్కగా పూజ చేసిన తర్వాత శివాలయంకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నానండి. చాలా చాలా తృప్తిగా అనిపించింది. చూసారా మన శివయ్య మీద ఎలా పడుతుందో ఈ జలాపాత్ర నుంచి. అంటే మనకి బిల్వపత్రం అంటే చాలా ఇష్టం కదా శివయ్యకి. శివయ్య బిల్వపత్రం నుంచి ఇలా మనకి లింగం మీద పడితే చాలా చాలా మంచిదండి. అందుకే నేను ఇలా ఏర్పాటు చేసుకున్నాను. మీ ఇంట్లో శివలింగం ఉన్నట్టుగా అయితే ఇలా జలాపాత్ర అనేది కొనుక్కోండి, ఓకేనా? <clears throat> ఇగోండి పూజ అంతా అయిపోయిందని మీకు చెప్తున్నాను. ఉపవాసం అయితే మీరు ఫ్రూట్స్ తీసుకోవచ్చండి. అలాగే అన్నంతో వండిన పదార్థాలు అయితే తీసుకోకూడదనమాట. ఉపవాసం చేసుకునే వాళ్ళు ఫ్రూట్స్ తీసుకోవచ్చు, ఓకేనా? దుంప జాతులు ఇలాంటివి ఏమీ తీసుకోవద్దండి. అలాగే ఇడ్లీలు, చపాతీలు అవి దాని జోలుకు కూడా వెళ్ళకూడదనమాట. అవి కూడా మనకి బియ్యంతోనే తయారవుతాయి కాబట్టి దాని జోలుకు కూడా వెళ్ళకూడదు. చక్కగా మనం సగ్గుబియ్యము పాయసం అంటే ఏంటిది సేమియా అంటారు కదండి, ఆ సేమియా పాయసం, పాలు, ఇలా పళ్ళు తింటే సరిపోతుందనమాట. కఠిన ఉపవాసం అయితే అవసరం లేదని చెప్పారండి నాకు తెలిసిన బ్రాహ్మణులు. అలాగే చాగంటి కూడా చాగంటి గారు కూడా చాలా ప్రవచనాలు చెప్పారు. ఉపవాసం ఉండొచ్చు కానీ మరీ కఠిన ఉపవాసము, నీళ్లు కూడా తాగకుండా చాలామంది ఉంటారండి. అలా చేయకూడదనమాట. శక్తి ఉండాలి, మన ధ్యాస అంతా స్వామివారి పైన ఉండాలి. మనం కొంచెం తిన్నా సరే ఇరవై నాలుగు గంటలు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని స్మరిస్తూ ఉండాలన్నమాట. ఎవరైతే ఈ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటారో వాళ్ళకి అఖండ ఐశ్వర్యం అయితే తప్పకుండా కలుగుతుందండి. ఇగోండి నేనైతే టెంపుల్కి అయితే వచ్చాను. ఇక్కడ మా టెంపుల్ ప్రతిసారి మీకు చూపిస్తాను కదా, రాహుకాల దీపం పెడతాను, అలాగే శివాలయం టెంపుల్ అని మీకు ఎన్నో వీడియోలో చూ చూపిస్తూ ఉంటాను కదండి. ఈరోజు మా టెంపుల్ అయితే చాలా కలకల్లాడిపోతుందండి. ఎంత బాగా డెకరేషన్ చేశారో, ఎంత చక్కగా ఉందో. ఇగోండి స్వామివారి దర్శనం చేసుకోండి. లోపలైతే రుద్రాభిషేకాలు చేసుకునే వాళ్ళు ఉన్నారండి. బయట మామూలు దర్శనాలు అయితే అవుతున్నాయండి. ఒక్కొక్కరికి పంపిస్తూ ఉన్నారు. చాలా రష్గా ఉందండి. మార్నింగ్ మేము వెళ్ళేసరికి కొంచెం తగ్గిందండి. ఇగోండి మా శివయ్య చూసారా, చక్కగా సాయంత్రంకి అయితే లింగోద్భవం చేస్తారండి.
నైట్‌కి. అలాగే స్వామివారి కళ్యాణం కూడా చేస్తారు. చాలా చక్కగా ఉంటుందండి. నాకు శక్తి ఉంటే వెళ్ళడానికి ట్రై చేస్తాను. లేకపోతే ఏ- వెళ్ళినట్టుగా అయితే చక్కగా వీడియో తీసి నెక్స్ట్ డే పోస్ట్ చేస్తానండి. ఓకేనా? ఇగోండి పార్వతీ పరమేశ్వరుని ఎంత చక్కగా అలంకరించారో, అక్కడ అందరూ వచ్చి ఫోటోలు తీసుకుంటున్నారు. స్వామివారు ఎంత బాగా నవ్వుతున్నారో, అమ్మవారు ఎలా నవ్వుతున్నారో చూడండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను కూడా ఫొటోస్ తీసుకున్నానండి. ఆల్రెడీ మీకు షార్ట్ పెట్టాను కదా! ఇగోండి. అయితే ఇక్కడైతే చక్కగా నేనైతే ఆహ్, ఇంట్లో పూజ చేసుకున్నాను. స్వామివారి దర్శనం అయిపోయిందండి. నైట్‌కి అయితే చక్కగా ఉపవాసం చెల్లించుకొని చక్కగా నేను దీపారాధన అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్ కామెంట్ మాత్రం చేయండి. నేను చూసినట్టుగా అయితే తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ఇగోండి ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేసుకున్నానండి. ఆమ్, ఈ ఈ చూసారా ఇక్కడ ఆ, చాలామంది వచ్చి దర్శనం చేసుకొని దీపాలు అయితే పెట్టారు. ఇగోండి మా స్- డెకరేషన్ ఒక్కసారి చూసేయండి. మళ్ళీ ఒక్కసారి అందరికీ చూపిస్తున్నాను. మా గుడి చాలా బాగుంటుందండి. ఆ, శివాలయం ఇది కూకట్పల్లిలో ఉంటుంది. ఆ, ఇక్కడైతే ఆ, ఇక్కడ ఒక శివయ్యని పార్ పార్వతి పరమేశ్వరుని కళ్యాణం చేస్తారనమాట నైటు. ఇక్కడ కూడా ఆ, వేరే దగ్గర ఇలా కూర్చుని పెట్టారు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వీస్.